కలిపిపోతున్నారు ఎట్లా ఉంటుంది? అదే మన డెవలప్ అవుతానే కానీ ఏజెంట్ అప్పచెప్తారు బండి. ఇరవై ఏడు వందలు పదిహేను వందలు.
గాలి పంపారా? ఇంకా గాలు ఈ వారం వారం వచ్చే గాలి మీద మంచిగా నెలకు ఇరవై వేలు వస్తాయి వ్యాపారం. నెలకు ఇరవై వేలు వస్తాయి. ఒక వారం ఇరవై మంది అంటే ఆరు వేలు, ఇంకా నాలుగు వారాలు.
అన్న రోజు నీ బండ్లు మంచిగా ఉరుకుతాయి.
ఇంకా మధ్యలో కేసులు ఉన్నాయి, పదివేలు పదివేలు కేసులు, ఐదు వేలు పదివేలు.
చూసుకో
ఖచ్చితంగా నెలకు రెండు లక్షలు మినిమం కమ్సే కమ్ నెల ముప్పై వేలు. మళ్ళీ అంత మూడు వందల
నీ దానికేంది మరి తిరగ చూసుకునేది మరి. అదే ఇంకా కొంచెం డెవలప్ చేస్తే అయిపోతుంది. మొత్తం బిల్డింగ్
వచ్చినాయి అట్లనే పోతాయి ఫ్రీగా వచ్చినాయి. మళ్ళీ తోవ పడుతుంది. ఫస్ట్ అది మెయింటైన్ చేస్తే చాలా నెల ముప్పై వేలు జీతం అవుతుంది.
జీతమే జీతమే.
చేస్తా అంటే పదివేలు. మళ్ళీ ఇటు ఇంట్లో ఆరు వేలు మళ్ళీ పదిహేను వేలు. ఒక వారం అయితే ఆరు వేలు నుంచి పదివేలు.
మీ యొక్క అన్ని రకముల వ్యవసాయ అవసరాలకు అనుగుణంగా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో అధిక నాణ్యత మరియు అధిక శక్తి గల green field track combine harvester sales, service మరియు స్పేర్ పార్ట్స్ తో సహా ఒకే చోట అందిస్తున్నారు మన జగన్నాథ్ ఎంటర్ప్రైజెస్. పెద్దపల్లి, ఉమ్మడి కరీంనగర్ మరియు వరంగల్ జిల్లాల రైతుల కోసం తక్కువ ధరలో పవర్ స్టీరింగ్ తో మరియు ఏసీ క్యాబిన్ తో అందిస్తున్న ఏకైక గ్రీన్ ఫీల్డ్ హార్వెస్టర్ మన జగన్నాథ్ ఎంటర్ప్రైజెస్ లో లభించును. మన ఇండియాలో పవర్ స్టీరింగ్ కలిగిన మొట్టమొదటి ట్రాక్ మిషన్. మా వద్ద అన్ని హార్వెస్టర్ల స్పేర్స్ లభించును. లివర్ మోడల్లో కూడా లభించును. మా ప్రత్యేకతలు: ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యవసాయ యంత్రాల తయారీలో నెంబర్ వన్ సంస్థ, డీజిల్ ఇంజన్ల తయారీలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది మరియు అత్యధిక మైలేజీ కలిగింది. వేగవంతమైన పనితనంతో తక్కువ సమయంలో ఎక్కువ వరి కోస్తుంది. సౌకర్యవంతమైన డ్రైవింగ్, తక్కువ జాగాలో తిరుగుతుంది. చిన్న కమతాలలో సమర్థవంతంగా సులభంగా పనిచేస్తుంది. గింజలు దెబ్బతినకుండా గొలకను మంచిగా నలుస్తుంది. అతి తక్కువ cranes, one twenty H P powerful engine అన్ని మోడల్స్ లభించును. మరిన్ని వివరాలకు మరియు బుకింగ్స్ కై సంప్రదించండి జగన్నాథ్ ఎంటర్ప్రైజెస్.